చిత్తూరు జిల్లా పీలేరు నందు భారీ ఎత్తున ఎర్రచందనం దుంగల స్వాధీనం. సుమారు 1.5 కోట్ల రూపాయల విలువ కల 3.5 టన్నుల బరువు కల 115 ఎర్రచందనం దుంగలు, 4 వాహనాలు స్వాధీనం మరియు 13 మంది అంతరాష్ట్ర ఎర్రచందనం స్మగ్లర్లు అరెస్ట్. చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం అక్రమ రవాణా సంబంధించి చిత్తూరు జిల్లా SP Shri S Senthil Kumar IPS గారి ఆదేశాల మేరకు joint director SEB Shri V Vidyasagar Naidu IPS గారి స్వీయ పర్యవేక్షణలో ఎర్రచందనం అక్రమ రవాణాపై నిఘా ఉంచి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అందులో భాగంగా తనిఖీలు చేస్తూ ఉండగా అనుమానాస్పదంగా ఉన్న 2 కార్లు మరియు ఒక కంటైనర్ అదుపులోకి తీసుకొని తనిఖీ చేయగా కంటైనర్ నందు 115 ఎర్రచందనం దుంగలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. 11 మందిని అరెస్టు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అదుపులో తీసుకున్న ఎర్రచందనం స్మగ్లర్లు ఇచ్చిన సమాచారం మేరకు వేలూరు దగ్గర కంటైనర్ కోసం వేచి ఉన్న తమిళనాడు స్మగ్లర్లు ఇద్దరిని అరెస్టు చేసి వారి వద్ద నుండి స్కార్పియో కారును సీజ్ చేయడం జరిగింది.
ఏముండదు కదా. ఈవెన్ కూడా చూస్తే ఇదంతా కూడా చూస్తే మనకి దీనికోసం ఇది స్కార్పియో వెహికల్ అంతా కూడా ఇక్కడ కర్ణాటక ఇది 30 kgs ఉంటుంది అంతా కూడా. ఇది కొద్దిగా పెద్దగా ఉంది, ఇది మంచి క్వాలిటీ. ఇది రెండు.
No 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 ఏంది నా?
ఈరోజు ఉదయం ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన పీలేరు అర్బన్ ఇన్స్పెక్టర్ సాదిక్ అలీకి ఒక ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మేరకు ఉదయం ఒక 3 గంటలకి పీలేరు అవుట్స్కట్స్లో ఈ వెహికల్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు ఈ పెద్ద కంటైనర్ లారీ ఒకటి సస్పిషియస్గా మూవ్మెంట్లో ఉండడం చూసి దాని వెహికల్ని ఆపడం జరిగింది. తర్వాత ఆ వెహికల్కి ముందు వెనక కూడా చూసేటప్పుడు 4 వీలర్స్ 2 వెహికల్స్ కూడా మేము పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఆ కంటైనర్ లారీ మనం ఓపెన్ చేసి చూసినప్పుడు దాంట్లో 115 red sandal logs almost around 3.5 tons. మనకి ఇంటర్నేషనల్ మార్కెట్లో చూసేటప్పుడు ఈ రెడ్ శాండర్ వాల్యూ వచ్చేసి అరౌండ్ 1.5 crores ఉంటుంది. ఈ రెడ్ శాండర్ లాగ్స్ మేము పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఈ వెహికల్లో ముందు పైలట్గా తర్వాత వెహికల్ వెనక ఎస్కాట్ లాగా వస్తున్న చాలామంది ముద్దాయిలు కూడా మేము పట్టుకోవడం అనేది జరిగింది. దీంట్లో టోటల్ 11 మెంబర్స్ని అక్కడ పీలేరు దగ్గర పట్టుకున్నాము. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మనం ఈ తమిళనాడు బార్డర్ ఏరియాలో కూడా గుడిపాల దగ్గర ఇంకా ఒక ఇద్దరు ముద్దాయిలు కూడా మేము పట్టుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ వెహికల్ అనేది వచ్చేసి మనకి ఈ రాయచోటి ఏరియాలో ఉన్న ఈ ఫారెస్ట్లో ఈ రెడ్ శాండర్ అంతా కూడా కట్ చేసి దాన్ని ఒక పెద్ద కంటైనర్ లారీలో పెట్టి ఆ లారీలో సీల్ చేసుకొని దాంతోపాటు కొన్ని బస్తాలు ఈ రైస్ కూడా బ్యాగ్స్ కూడా దాంట్లో పెట్టి ఏదో ఒక వేబిల్ కూడా చూసేటప్పుడు ఈ రైస్ ట్రాన్స్పోర్టేషన్ లాగా ఒక ఇది క్రియేట్ చేసుకొని రికార్డ్ క్రియేట్ చేసుకొని ఈ వెహికల్ అనేది మూవ్ అవ్వడం జరిగింది. దీంట్లో మెయిన్గా చూసేటప్పుడు ఇది అక్కడ రాయచోటి.